ఈరోజు రాష్ట్రంలో మాతా శిశు మరణాలు జరగకుండా చూడాలని చెప్పి ప్రభుత్వం ఈ కార్యక్రమం చాలా ఇంపార్టెన్స్ ఇచ్చిన సంగతి మీకు తెలుసు. అంచేత రాష్ట్ర లెవెల్లోనే మానిటరింగ్ చేయకుండా జిల్లా లెవెల్లో కూడా ప్రతి నెల ఇది మానిటరింగ్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ప్రతి జిల్లాలో కమిటీ వేయడం జరిగింది. ఈ కమిటీ ప్రతి నెల కూడా మీటింగ్స్ కండక్ట్ చేసి ఆ జిల్లాలో ఉన్నటువంటి తల్లులు కానీ శిశువుల తాలూకు మరణాల రేట్ ఎంత ఉంది, దాన్ని ఏ విధంగా తగ్గించాలి, గతంలో డెలివరీ చేసుకున్నప్పుడు హాస్పిటల్ రాకుండా ఇంటి దగ్గరే డెలివరీ చేసుకునేటువంటి సందర్భాలు మనం చూసాం. రాను రాను మార్పు వస్తుంది. ఇవాళ పూర్తి స్థాయిలో హాస్పిటల్స్ లేకపోయినా చాలా ప్రాంతాలు ఇప్పుడు మనకు హాస్పిటల్స్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అంటే ప్రజల్ని మోటివేట్ చేసి ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో ఆ గ్రామ స్థాయిని మోటివేట్ చేసి వాళ్ళందరూ కూడా డెలివరీస్ కంపల్సరీగా హాస్పిటల్లోనే జరగాలని చెప్పి వాళ్ళు మోటివేట్ చేయడం కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. దానికోసం చెప్పి మెడికల్ డిపార్ట్మెంట్ కానివ్వండి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ కానివ్వండి పూర్తి స్థాయిలో పనిచేస్తున్నారు. అంగన్వాడీ సెంటర్స్లో అయితే ప్రతిరోజు కూడా ఆ గ్రామాల్లో ఎంతమంది ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారు, వారికి ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలి, ఏ టైంలో వాళ్ళు ట్రీట్మెంట్ చేయాలి, ఏ టైంలో హాస్పిటల్ తీసుకురావాలి, ఇవన్నీ కూడా.